మన బలం ఏంటో మనకు తెలుసు, మరి పక్కోడు బలం ఏంటో కూడా తెలియాలి కదా. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదుల మీద మే ఏడు అర్ధరాత్రి ఒకటి నలభై నాలుగు నిమిషాలకు మనం అటాక్ చేసాం. మరి వాళ్ళ రాడార్ వ్యవస్థ ఎందుకు పనిచేయలేదు? పాకిస్తాన్ లో ఉన్న రాడార్లు మన ఫ్లైట్స్ ని గుర్తించి ఎందుకు మన మీద అటాక్ చేయలేకపోయాయి? అది వాళ్ళ బలహీనత లేక మన బలమా అనేది తెలుసుకోవాలి కదా. ఒక పక్క బెలూచిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ కి పక్కలో బల్లెంలాగా తయారయ్యి ప్రత్యేక బెలూచిస్తాన్ దేశం కావాలని గొడవ చేస్తూ ఉంటే నా భూభాగంలో ఒక అడుగు పెడితే చంపేస్తాం అని అంటున్నారు ఈ బెలూచిస్తాన్ ప్రజలు. ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాను పిన్నీస్ తీసుకొని కొద్ది కొద్దిగా పొడుస్తూనే ఉంది. ఒక పక్క బెలూచిస్తాన్ కుంపుతుంటే ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్ ఆ గాయాల మీద కారం చల్లుతూనే ఉంది. మరో పక్క గాడ్జిల్లా లాగా గర్జిస్తున్న ఇండియన్ త్రివిధ దళాలు ముందు పోతే నొయ్యి, వెనకపోతే గొయ్యి. ఇదే సందు అని పాకిస్తాన్ లో అపోజిషన్ పార్టీ అయిన మాజీ క్రికెటర్ ఇమ్రాన్ ఖాన్ ని జైలు నుండి రిలీజ్ చేయండి, ఆయన మాత్రమే ఇప్పుడున్న సమయంలో ఇండియాతో మాట్లాడి యుద్ధం ఆపగలడు అంటూ రోడ్ల మీద గోలగోల చేస్తారు అక్కడ ప్రజలు. నూట ముప్పై అణుబాంబులు వేస్తాం అని రెచ్చిపోయిన గొంతులన్నీ కూడా ఈ రోజు బంకర్లోకి లగెత్తాయి. పాకిస్తాన్ లో మొత్తం నాలుగు ప్రావిన్సులు, బెలూచిస్తాన్ పక్కన పెడితే మిగిలింది మూడు ప్రావిన్సులు. ఒకటి పంజాబ్, రెండు సింధు, మూడు ఖైబర్ పఖ్తుంఖ్వా. ఈ మూడు ప్రాంతాలను తిప్పి తిప్పి కొడితే ఆరు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు. మన దగ్గర ఉన్న పృథ్వీ మిసైళ్లు సుమారు నూట యాభై నుండి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం వరకు పేల్చేయగలం. Agni one, Agni two, Agni three, Agni four, Agni five ఈ మిసైల్స్ మొత్తం కూడా ఏడు వందల కిలోమీటర్ల నుండి ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు పంపించి పేల్చేయవచ్చు. అంటే చైనా, యూరోప్, ఈస్ట్ ఆఫ్రికా లాంటి దేశాల మీద కూడా మనం భారతదేశంలోనే ఉండి అటాక్ చేయగలం. అగ్ని సిక్స్ ఇది పదివేల కిలోమీటర్ల దాకా వెళ్లి దాడి చేయగలదు. ఇది ఇంకా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో ఉంది. బ్రహ్మోస్ ఇది రష్యా ఇండియా కలిపి మరి తయారు చేసిన సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్. ఇది నాలుగు వందల యాభై కిలోమీటర్ల నుండి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం వెళ్లి అటాక్ చేయగలదు. తక్కువ దూరం అయినప్పటికీ కూడా టార్గెట్ అస్సలు మిస్ కానిదు. దీనికి రాడార్లు అంటే అసహ్యం. ఎన్ని రాడార్లు వచ్చినా సరే దీని పని అది చేసుకుంటూ పోతుంది. ఒక్కసారి బ్రహ్మోస్ మిసైల్ కి టార్గెట్ ఫిక్స్ చేస్తే దాని మాట అది కూడా వినదు. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా వన్ పర్సెంట్ బలమే. మిగతా నైన్టీ నైన్ పర్సెంట్ బలం కనుక చెప్తే మన ఇళ్ళ దగ్గర చాక్లెట్ తింటూ చీముడు కార్చుకుని డ్రాయర్ వేసుకున్న బుడ్డోడు కూడా పాకిస్తాన్ బోర్డర్ లోకి వెళ్లి మరి తొడ కొట్టి వచ్చే కాన్ఫిడెన్స్ వాడిలో పెరుగుద్ది. కానీ పాకిస్తాన్ దగ్గర కూడా మిసైల్స్ ఉన్నాయి కదా, అవి కూడా మన దేశం మీద దాడి చేస్తాయి కదా అంటే ఆపరేషన్ సింధూర్ పేరుతో మనోళ్ళు పాకిస్తాన్ లోకి వెళ్ళొచ్చి ఉగ్రవాదులు తలలు తీసేసి వచ్చాం. అప్పుడు పాకిస్తాన్ లో ఉన్న రాడార్లు అవి చైనా వాళ్ళు ఇచ్చిన సెకండ్ హ్యాండ్ రాడార్లు. ఇది ఇండియా ఫ్లైటా పాకిస్తాన్ ఫ్లైటా ఆ రాడార్లకి అర్థం కాక సొంత పాకిస్తాన్ ఫ్లైట్లనే పేల్చేసింది ఆ రాడార్లు. అది పాకిస్తాన్ లో ఉన్న చైనా రాడార్ల పరిస్థితి. మన దేశానికి చెందిన మూడు రఫేల్ యుద్ధ విమానాలను ఇంకో రెండు యుద్ధ విమానాలను పేల్చేశాం అని ఫ్లైట్ ఇనుప భాగాలను చూపిస్తుంది పాకిస్తాన్ దేశం. పహల్గాంలో ఇరవై తొమ్మిది మందిని లేపేశాం అని పాకిస్తాన్ దేశం నవ్వుతుంటే మీ దేశం వచ్చి రక్త చరిత్ర అంటే ఏంటో చూపించి వంద మంది తలకాయలు లేపేశాం అని చెప్పినప్పుడు how is the tea అని ఎవడైనా పాకిస్తానోడు అంటాడేమో అని చూసా. యుద్ధం చేయాలి, షర్టు నలకూడదంటే ఎలారా కుక్క, ఫ్లైట్లు కూల్చేశామని సంబరపడే నీకు వంద మంది ఉగ్రవాదులు తలకాయలు లేపేసింది నీకు అర్థం కావట్లేదా? ఇప్పుడు పాకిస్తాన్ పది రూపాయల టీ గురించి మాట్లాడుద్దా, వంద మంది ఉగ్రవాదుల తలకాయల గురించి మాట్లాడుద్దా? పాకిస్తాన్ నెక్స్ట్ స్టెప్ ఏంటో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.